హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ కూడా రీడింగ్ చూశారు కదా! మార్నింగ్ నాకు రీడింగ్ చూసిన వాళ్ళు కామెంట్ చేశారండి, అక్క నువ్వు సింగర్గా ట్రై చేయొచ్చు కదా, ఎందుకు రీడింగ్ స్టాప్ చేసేసి సింగర్గా చేయమని అంటున్నారు. Thank you very much అండి for your nice compliment you given. Thank you, thank you so much sister. అవునండి, నేను రమణాచారి గారి ప్రియ శిష్యురాలిని. ఒకప్పుడు నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు రమణాచారి గారు చాలా మంచి మ్యూజిక్ డైరెక్టర్, సింగర్ అవన్నీ చేస్తారు. ఆయన దగ్గర నేను శిక్షణ తీసుకున్నదాన్ని. అందుకని కొంచెం ఓకే అని అనమాట. మరీ బాగుపడతానని నేనే అనుకోనేప్పుడు. ఓకే, మీ మనసులో వ్యక్తి పేరు 3 సార్లు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. స్టార్టింగే మనకి వింత కార్డు వచ్చింది. మీ పూర్వజన్మ అనుబంధాన్ని విడగొట్టాలని, మీ డిఎం మర్చిపోవాలని శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంత హార్డ్గా అబ్బో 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 బాబోయ్, I hate that card. Queen and queen of wands వచ్చింది. Will see. Okay, చెప్తానండి, చెప్తాను. The devil వచ్చింది. బ్యాడ్ ఎనర్జీ ఉంది. మీ మీద కుట్రలు, కుతంత్రాలు, మిమ్మల్ని దూరం చేయాలని యక్ష ప్రయత్నాలు అన్నీ జరుగుతున్నాయి. దయచేసి మీరు ఇన్నర్ వర్క్ బాగా చేసుకోండి. హనుమాన్ చాలీసా బాగా చదవండి. మీ బ్యాడ్ ఎనర్జీ చాలా ఉంది. ఇది ఏ రాశి వాళ్ళు అని చెప్పలేను, కాకపోతే కన్యరాశి వాళ్ళకి ఇది కొంచెం హార్డ్గానే ఉంది. అండ్ వృషభ రాశి వాళ్ళకి కూడా. అండ్ ఆల్మోస్ట్ రాశులన్నీ వస్తాయి. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, 12 రాశులు వచ్చేస్తాయి. కాకపోతే ఏంటంటే ఏ రాశి వాళ్ళకి ఏంటిది అనేది ఉండదు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీదికి ఒకవేళ మీ రాశి వాళ్ళకి ఇది వస్తుంది అని నేను చెప్పినప్పుడు అది మొత్తం వస్తుందని దాంట్లో 100% వేసుకోకండి. అయితే ఒక 10%, 5%, 10%, 20% ఉంటుంది. ఎందుకంటే మీ పేరుతోని మీ పర్సన్తో తీసుకున్న రీడింగ్ కాదు కదా, జనరల్ రీడింగ్ కాబట్టి. ఓకేనా? ఓకే, ఇది డెవిల్ ఎనర్జీ వచ్చింది. అండ్ మీ మనిషి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. డే అండ్ నైట్ మీరే అయిపోయారు తన. ఎందుకంటే మీరు పూర్వజన్మ లవర్స్, భార్య భర్తలు కాబట్టి మీరు వదిలించుకోవాలనుకున్న మీ మనిషి అసలు కళ్ళు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని మరీ బతకాలనుకుంటున్నారు. మీరు ఎక్కడైనా కనబడితే కూడా అసలు చూడకుండా ఏదైనా గంతలు కట్టేసుకుంటే బాగుండాలని అనుకుంటున్నారు. కాకపోతే అది అయ్యే పని కాదు. కళ్ళు మూసుకున్నా, తెరిచినా, నిద్రపోయినా, ఎక్కడైనా అని మీరే తలలో తిరుగుతుంటారు. సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఫిక్స్ అయిపోయి ఉంటారు కాబట్టి. ఓకే, the emperor ఎందుకు వచ్చిందో చూద్దాము. డెత్ వచ్చింది. పాతవన్నీ వదిలించుకొని పాతవన్నీ ఎక్కడికక్కడ ఫినిష్ చేసుకొని మీ దగ్గరికి వద్దామని తయారైనప్పుడు తనకి టవర్ మూమెంట్ వచ్చిందండి. ఏదో అనుకోరాని స్థితిలో ఏదో పెద్ద ప్రాబ్లంలో పడ్డారు. అది ఎలా అంటే క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏం చూపిస్తున్నారు? క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎట్లా ఉందంటే మీది వచ్చేసి ప్రాక్టికల్ హీలింగ్. అంటే మీరు ఎప్పుడో తన దగ్గరికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడము, మిమ్మల్ని తక్కువ చూడడం అనేది జరిగిందనమాట మీ మనిషి. సో అందుకని మిమ్మల్ని మైనస్ చేసినందువల్ల తనకి శిక్ష పడ్డదని తను రియలైజ్ అవుతున్నారు. కాకపోతే అలాంటిది ఏమి ఉండదు. ఆయన ఇప్పుడు ఏదో అంటే చెప్పలేని పరిస్థితుల్లో ఒక 10 మందిలో మీ దగ్గర రావాలని ఉన్నా కానీ, మీతో మాట్లాడాలని అనుకున్నా కానీ రాలేని స్థితిలో ఒక 10 మందిలో అయినా, అంటే కొన్ని కొన్ని పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే మనం కంపల్సరీ అటెండ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆయన తనకి ఇష్టం లేకపోయినా కానీ తను అటెండ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. ఇది వచ్చేసి మీకు మకరం రాశి వాళ్ళకి వస్తుందండి. వర్క్ డిసిప్లిన్ ఉన్న వాళ్ళకి డిసిప్లిన్గా కంపల్సరీ వాళ్ళు ఒక వర్క్ మీద చాలా అంటే కాన్ఫిడెంట్గా, కరెక్ట్గా, డిసిప్లిన్గా ఉంటారు కాబట్టి వాళ్ళు అక్కడ అటెండ్ చేయడం కంపల్సరీ కాబట్టి మీ దగ్గర రావాలనుకున్న రాలేక అక్కడ ఉండిపోయారు.
ఓకే. ఇది వచ్చేసి మనకి తులారాశి వచ్చింది. తులారాశిలో వాళ్ళు ఏంటంటే మీకున్న ఏదైతే ఇప్పుడు 10 మందిలో ఉండి అటెండ్ అవుతున్నారు కదా, తను మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. అసలు తనతోనున్న రిలేషన్ ఏంది, నేను కలిసింది చాలా తక్కువ టైం అయినా కానీ ఇలా బుర్రలో పాతుకుపోయింది, ఆమె ఎవరు, ఆయన ఎవరు అని అనుకుంటూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇది భగవంతుడు ఇచ్చిన జర్నీ అని దేవుడు మీకు క్లియర్ చేసిండ్రండి. మీకు చూసే వాళ్ళకి, తనకి ఇంకా క్లియర్ కాలేదనమాట. క్లియర్ అయిందా కాలేదా అనేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు ఆగితే తను కూడా క్లియర్ అయిపోతారు మీరు ఎవరు అనేది. పూర్వజన్మ అనుబంధం అని తనకు కూడా తెలియదు అనమాట. ఓకేనా? ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీకు మంచి రోజులు ఉన్నాయి, కొంచెం ఓర్పు పట్టండి, సహనంగా ఉండండి, దేవుడి మీద మీరు నమ్మకం అనేది ఉంటుంది, టైమింగ్ అనేది ఒకటి ఉంటుంది, ఆ టైం కోసం వేచి ఉండండి. భగవంతుడు మీ జీవితంలో అద్భుతం అనేది చేస్తారని చెబుతున్నారు. Think always positive, live always positive అంటారు కదా. మంచిగా తినండి, కొంచెం తినండి, మంచిగా తినండి, ఎక్కువ కాలం బ్రతకండి, మంచి ఇన్నర్ వర్క్ చేసుకోండి, దేవుడికి దగ్గర అవ్వండి. తర్వాత మీ డిఎం డిఎఫ్ మీ దగ్గరికి వచ్చేస్తారు. ఓకేనా? నేను పొద్దున్న రీడింగ్ చూడని వాళ్ళైతే ఆ రీడింగ్ చూడండి, సూపర్గా వచ్చింది. ఇప్పుడు చూసే వాళ్ళందరూ పొద్దున్న రీడింగ్ కంపల్సరీ చూడండి, మీకు అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే. ఓం నమః శివాయ.